చాలామందికి మేము వచ్చామంటే ఒక రకమైనటువంటి బాధ. ఈ బాధలో మేము ఏదో ఎవరో డబ్బు సంపాదించుకుని రాలేదు మేము, లేకపోతే ఏదో అధికారం చెలాయించడానికి రాలేదు. దేవుడు సమస్తాన్ని ఇచ్చాడు. సమస్తాన్ని ఎంతగా ఇచ్చాడంటే, హాయిగా వాహనంలో కూర్చుంటే నడిపే డ్రైవరు, డోర్ తీసే గన్మెను, మరి అంతేకాదు ఇంట్లో ఆఫీసులో కనీసం నా షూకు కూడా పాలిష్ చేసుకోవడానికి వీలు లేకుండా చేసే సిబ్బంది, ఇలాంటి వసతులతో జీవించిన నా జీవితంలో ప్రభువు నన్ను మాట్లాడి పిలిచి ఈ మంచాల పట్టానికి రమ్మంటే కొంచెం ఆయాసం అనిపించింది ప్రభు మీద. నేనేదో రిటైర్ అయిపోయి ఎవంజలిస్ట్గా పనిచేసుకుందాము, ఎక్కడ పిలిస్తే అక్కడికి వెళ్దాం అనుకున్నాను. ప్రభు ఏం పరిచర్యకి రమ్మన్నాడు. ప్రభు పరిచర్యకి రమ్మంటే మంచాలకు అది కూడా బెల్లం పిల్లని పనిచేశాను. ఎట్లుంటుంది ఈ వాతావరణం నాకు బాగా తెలుసు. హైదరాబాద్కు అలవాటు పడ్డాను. కనీసం 18 సంవత్సరాల సర్వీసు హైదరాబాద్లో పనిచేశాను. హైదరాబాద్లో స్థిరపడ్డాను. అంతా స్థిరపడ్డ తర్వాత దేవుడు నన్ను పరీక్షించాలనుకున్నాడు. కానీ దేవుడైతే నన్ను ప్రేమించి ఆశీర్వదించి, సౌండ్ అయ్యా, ఏ స్థితి నుంచి అయితే దేవుడు నన్ను మరి పెంటకుప్ప నుంచి లేపిన ఆ దేవునికి మరలా ఏ పనైనా చేస్తాను ప్రభు అని వచ్చినప్పుడు, క్రొత్తగా మేము మందిరం నిర్మించి అంటే స్థాపించినప్పుడు మరి ఎక్కడ దాకా పని చేశామంటే, ఆ విశ్వాసులు వచ్చి వాష్రూమ్ వాడుకొని పోతే, బాత్రూమ్ వాడిపోతే దాన్ని కడిగేవాడిని, సిగ్గుపడల. ఇది నా దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆధిక్యత. మీరైతే ఏమంటారు, అబ్బా నేను బాత్రూమ్ కడగాలనా అని మీరు అంటారు. దేవుడు అన్నాడు, అక్కడ తీసుకుపోయింది నేనే, మళ్ళీ ఇక్కడ కూడా తీసుకొస్తాను, ఇది కూడా నువ్వు నమ్మకం కలిగి ఉండాలి, అందుకే నిన్ను పిలిచాను అని అన్నాడు. ఏమీ బాధపడలేదు. సంఘం మందిరాన్ని ఊడ్చాను, మాపింగ్ చేశాను, బాత్రూంలు కడిగాము, మా పిల్లలు నేను వంట వండుకునే నెలలు భోజనం పెట్టాము. వాళ్ళు విడిచిపెట్టిపోతే పాత్రలన్నీ కూడా మేమే కడిగాము, ఏం బాధపడలేదు. ఇది దేవుడు మాకిచ్చిన ఆధిక్యత. ఆనాడు ఆధిక్యత ఇచ్చాడు, ఈనాడు ఈ ఆధిక్యత ఇచ్చాడు. దేవుడు పరీక్షించాలనుకుంటా కావచ్చు, నేను ఇచ్చిన వాడు నేనే, మళ్ళా తగ్గించేవాడు నేనే అన్నాడు. ఓకే ప్రభు అని చేశాము. సంవత్సర కాలము శ్రమించాము, దేనిని ఆశించలేదు. నేను ప్రభు యొక్క పరిచర్య ఆరంభించాలనుకున్నప్పుడు కొన్ని సిద్ధాంతాలు కలిగి వచ్చాను. నాకు దేవుడు విస్తారంగా ఇచ్చాడు. విస్తారంగా అంటే దాని అర్థం లక్షల కోట్లు కాదు, తృప్తి కలిగినటువంటి ఆస్తినిచ్చాడు. మరైతే ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత పరిచర్యలో సంఘములో పడే ఒక రూపాయి లెక్క పెట్టకూడదు, ఒక రూపాయి నేను ముట్టుకోకూడదు, ఒక రూపాయి నా యొక్క అవసరాలకు వాడుకోకూడదు. ఇది నా యొక్క నియమ నిబంధన. ఈ నియమ నిబంధన నాకు నేను రాసుకొని ప్రభు దగ్గర పెట్టి ఈ పరిచర్య ఆరంభించాము. ఈ పరిచర్యలో మొదటి సంవత్సరం కూడికలు జరిపించాలంటే మా దగ్గర కొంత డబ్బే ఉన్నది. అయినా కానిగాక దేవుడు మాకు ఇచ్చాడు, మేము ఖర్చు పెట్టాలి దేవుని నిమిత్తమని పని ఆరంభించాము. పని పూర్తయిపోయాది. ఈ సంవత్సరం రెండవ వార్షికోత్సవ మహోత్సవాన్ని జరిపించాలని కోరుకున్నాము. సంఘములో ఏమీ లేవు, మైనస్లో ఉన్నాము. కానీ ప్రార్థన చేశాం, ప్రభువా నీవే ఉన్నావని. పని ఆరంభిస్తే మా విశ్వాసులు కాదు, ఎక్కడెక్కడ నుంచో దేవుడు అది అంటాడు కదా, ఆయన ఇవ్వాలనుకుంటే ఆకాశపు వాకిళ్ళు విప్పి పట్టజాలంత విస్తారమైన దీవెనలు కుమ్మరించే ఆ దేవుడు. మా సేవలో స్వార్థము లేనిది, మా సేవలో నిష్పక్షపాతమైనటువంటిది, ఎవరిని వేరువేరుగా చూసేది కాదు. పాటలు పాడేవారు ఎవరైనా ఉంటే వారిని ప్రోత్సహిస్తాము, వాక్యం చెప్పేవాళ్ళు ఎవరుంటే వారిని ప్రోత్సహిస్తాము, ప్రార్థించేవారుంటే ప్రార్థనకు ప్రోత్సహిస్తాము, మంచిగా ఆరాధించగలిగితే వారిని ఆరాధన కొరకు వాడుకుంటాము. నేనే చేయాలని నా కోరిక ఉండదు. ఎందుకంటే నన్ను దేవుడు అన్ని విషయాల్లో నేర్పి పంపించాడు. నేర్పేవాడిగా నేను ఉండాలి, ఒక నాయకుడుగా నేను ఉండాలి అని అనేక మందిని ఇందాక మీరు చూసారు కదా, ఎవరి బిడ్డలు పాటలు పాడుతూ ఉన్నారు. ఇందాక నుంచి ఒక ప్రత్యేకమైనటువంటి ఆ చీరలు కట్టుకొని సహోదరులు పాటలు పాడారు, చూశారు కదా. వీరంతా ఈ 2 సంవత్సరాల్లో ప్రభు యొక్క కృపను బట్టి వారికి అవకాశాలు మనం కల్పిస్తూ కల్పిస్తూ వస్తే అద్భుతమైన రీతిగా పాటలు పాడగలిగిన బిడ్డలు, వాక్యము చెప్పగలిగినటువంటి వారు, ప్రార్థన చెయ్యి అంటే అంశాన్ని పట్టుకొని ప్రార్థించగలిగినటువంటి ప్రార్థనా యోధులు. అంతేకాదు, దేవుణ్ణి గణపరచు అంటే దాంట్లో మరొక పదము లేకుండా దేవుణ్ణి గణపరచగలిగినటువంటి విశ్వాసులు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ 2 సంవత్సరాల్లో కలిగిన అభివృద్ధి దేవుడిచ్చింది, అంతగా దేవుడు ఆశీర్వదించాడు. ఈ కూడికల కొరకు కూడా మీకు చెప్పాలి, పైసలు ఒక్క రూపాయి లేదు ఆరంభించాము. దగ్గర దగ్గరికి ఏమయ్యా ట్రెజరర్ గారు 2 లక్షల దాకా వచ్చినాయా?
అయ్యా 1,80,000, 1,80,000 రూపాయలు ప్రార్థన చేశామంతే. మనుషుల వైపు చూడలేదు, ప్రభువును చూశాము. మనుషుల జేబులు చూడలేదు, ఆ మహోన్నతుడమైనటువంటి దేవుడిని చూశాము, ప్రార్థించాము. ఎక్కడెక్కడి నుంచో, మా స్వగ్రామం నుంచి, దండెపల్లి నుంచి, మరి రకరకాల ఊర్ల నుంచి మమ్మల్ని ఎరిగిన ప్రజలు, మమ్మల్ని ఎరగని ప్రజలు విస్తారమైన ధనమునిచ్చారు. ఈ కూడికలు నడుస్తూ ఉన్నాయి. అందును బట్టి దేవునికి స్తుతి చెల్లిస్తున్నాను.